మొట్టమొదట స్వయం క్రమశిక్షణ. ఎవరైనా సరే ప్రతి వ్యక్తి కూడా మనం మూడు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. మొదటిది సొసైటీ, సామాజిక సేవ, సామాజిక బాధ్యత. రెండవది కుటుంబ సేవ, కుటుంబ బాధ్యత. మూడవది ఆత్మసేవ, ఆత్మ బాధ్యత. ఈ మూడు ఉండాలి. నేను ఆత్మ బాధ్యత, ఆత్మసేవ, ఆత్మ క్రమశిక్షణ ఉన్నప్పటికీ కుటుంబంతో కానీ సమాజంతో కానీ మనకి సఖ్యత లేదనుకోండి, మనం ఫెయిల్ అయినట్టే. అలాగే కుటుంబాన్ని ప్రత్యక్ష ప్రత్యక్షంగా సేవ చేస్తూ తనని మర్చిపోయి సమాజాన్ని మర్చిపోయినా అది పనికిరానిదే. సమాజంలో ఉంటూ సమాజ సేవ చేస్తూ తనని మర్చిపోయి కుటుంబాన్ని మర్చిపోయి సమాజ సేవ చేసినా అది ఫుల్ఫిల్ కాదు. కాబట్టి తాను అందరిలో ఉంటూ తన కుటుంబాన్ని పైకి తెచ్చుకుంటూ తన అభివృద్ధిని కాంక్షిస్తూ తన సొసైటీకి ఏం చెయ్యాలో ఆ పని చేస్తూ పోతే మానవుడు ఆల్రౌండ్ డెవలప్మెంట్ అన్ని విధాల.